V News Telangana news కి స్వాగతం. అసెంబ్లీలో మహిళా శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఆలేరు నియోజకవర్గం కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో రోడ్డుపై బైఠాయించి బీఆర్ఎస్ నాయకులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఆలేరు మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. ఆడబిడ్డలను నమ్ముకుంటే ఆగమైతావంటూ, ఆడబిడ్డలను నమ్ముకుంటే ముంచుతారంటూ, జీవితం బస్టాండ్ పాలవుతుందంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తన స్థాయి మరిచి చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆడబిడ్డలకు బేషరతుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలని, లేకుంటే మహిళలతో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు Putta Mallesh Goud, municipal chairman Paspari Shankaraiah, PSCS vice chairman Chintakindi Chandrakala Murari, councillor Bethi Ramulu, Jalli Narasimha, Dayyala Sampath, అలాగే ఎండి ఫయాజ్, బీఆర్ఎస్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అసమర్థత ముఖ్యమంత్రి వెంటనే, అసమర్థత ముఖ్యమంత్రి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, పోలీసుల రాజ్యం, రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
CM down down, CM down down. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం వెంటనే, మహిళల పట్ల సీఎం అనుచిత వ్యాఖ్యలు వెంటనే. CM down down, CM down down.
Revanth Reddy రాజ్యం, రేవంత్ రెడ్డి రాజ్యం, రేవంత్ రెడ్డి రాజ్యం, రౌడీల రాజ్యం.
రౌడీల రాజ్యం. రౌడీల రాజ్యం. రౌడీల రాజ్యం. రేవంత్ రెడ్డి రాజ్యం, రేవంత్ రెడ్డి రాజ్యం.
రౌడీల రాజ్యం. రౌడీల రాజ్యం.
రేవంత్ రెడ్డి రాజ్యం.
Down, down, down. Revanth Reddy Revanth Reddy చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
down down. down down. చెప్పాలి, చెప్పాలి.
రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
Revanth Reddy Revanth Reddy Revanth Reddy Down down.
down down. down down. down down.
Down down.
Revanth Reddy.
చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
ఎవరు చెప్పాలి?
చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ.
రేవంత్ రెడ్డి వెంటనే, అసమర్థత రేవంత్ రెడ్డి వెంటనే. సీఎం, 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 అసమర్థత ముఖ్యమంత్రి వెంటనే, అసమర్థత ముఖ్యమంత్రి వెంటనే. సీఎం, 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 అసమర్థత ముఖ్యమంత్రి వెంటనే. CM, CM, CM.
Reddy ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం మా దురదృష్టం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. మేము చేసుకున్న పాపమని మేము అనుకుంటా ఉన్నాము. ఈ రోజు ఉత్తగానే అంటలేం రౌడీ రేవంత్ రెడ్డి అని. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గవర్నర్ గారు ప్రసంగం చేస్తా ఉంటే టేబుల్ ఎక్కి ఒక రౌడీ లాగా అసెంబ్లీలో టేబుల్ ఎక్కి ఆ టేబుల్ మీద గవర్నర్ గారి ప్రసంగాన్ని పత్రాలు మరి ఆ రోజు చించి వేసి గవర్నర్ గారు ముఖం మీద కొట్టిన రౌడీ ఈ రేవంత్ రెడ్డి జైలు పాలయ్యి వచ్చిండు. అదేవిధంగా ఓటుకు నోటు కేసు నమోదు చేసుకున్న రేవంత్ రెడ్డి ఈ రోజు శాసనసభలో కూడా అదే విధమైనటువంటి వైఖరి, అదే రౌడీ వైఖరి ఈ రోజు మహిళా శాసనసభ్యుల పట్ల వారు వ్యక్తపరుస్తున్న విషయం నిజంగా కూడా బాధాకరం. ఈ రోజు కూడా ముగ్గురు మహిళల అత్యాచారానికి గురైందని చెప్పి ఈ రోజు మీడియా ద్వారా మరి ప్రింట్ మీడియా ద్వారా బయటకు వచ్చింది. ఇగో ఇట్లాంటి రాజ్యంలో ఈ రోజు మహిళలు ఉంటున్నారంటే బాధపడతా ఉన్నాం. ఒకనాడు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాడు మహాత్మా గాంధీ గారు ఆడపిల్లలు అర్ధరాత్రి కూడా స్వతంత్రంగా తిరిగే రోజు వచ్చినాడే నిజమైన స్వాతంత్రం అని చెప్పిరు. మరి కేసీఆర్ గారి పాలనలో మరి ఆ మహిళలకు సంపూర్ణమైనటువంటి భద్రత ఉండేది. ఈ రోజు మహిళలకు భద్రత లేదు. రోజు రోజుకు అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రి శాసన సభలో మహిళా శాసనసభ్యురాలకి గౌరవం ఇవ్వకపోతే ఈ సమాజం ఎట్లా మహిళలకు గౌరవం ఇస్తుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ విధమైనటువంటి మరి రేవంత్ రెడ్డి గారు వెంటనే మహిళా శాసనసభ్యులకు, ఈ మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఆలేరు నియోజకవర్గంలో నిర్వహించినాం. తప్పకుండా తగిన బుద్ధి ఈ మహిళలే రేపు కాంగ్రెస్ పార్టీకి చెప్తారని, ఈ రౌడీ రాజ్యానికి చెప్తారని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
నువ్వు కూడా ఒక తల్లికి పుట్టిన బిడ్డవే. నువ్వు కూడా అనేక మంది నీకు అక్కలు ఉండొచ్చు, చెల్లెళ్ళు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, నీకు ఒక అమ్మాయి కూడా ఉంది. నీ అమ్మాయి పట్ల కూడా, నీ బిడ్డ పట్ల కూడా ఎవరైనా మాట్లాడితే నీకెంత బాధ అవుతుందో ఈరోజు తెలంగాణ సమాజం కూడా అంతే బాధపడతా ఉందని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇట్లాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేస్తే మాత్రం మహిళల్ని ఈరోజు చైతన్యం చేస్తాం. మీకు వ్యతిరేకంగా ఏం చేయాలన్నా చేసే విధంగా తప్పకుండా మేము పార్టిసిపేట్ చేస్తాం. నీ యొక్క ప్రతి ఒక్క చర్యని ఖండిస్తూ, మహిళలకు వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న చర్యని ఖండిస్తూ నేను ఎక్కడికక్కడ అండగడతామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు అల్టిమేటం ఇస్తా ఉన్నాను. జర్నీలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, మహిళా శాసనసభ్యురాళ్ల పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈరోజు వారు తప్పకుండా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారే కావచ్చు, భట్టి విక్రమార్క గారే కావచ్చు, ఈ రోజు వారు ఎవరి మీద అయితే కామెంట్లు చేసిరో ఆ సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ, ఇద్దరు కూడా వారెట్లయితే ప్రజలతో ఎన్నుకోబడి శాసనసభలో అడుగుపెట్టిరో వీరు కూడా అట్లాగే ప్రజల చేత ఎన్నుకోబడి మరి శాసనసభలో అడుగుపెట్టిన వాళ్ళు. మహిళల పట్ల గౌరవం లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడి వాళ్ళని నమ్ముకుంటే బజార్లో గుసబెడతారు మిమ్మల్ని, బస్ స్టాండ్లో గుసబెడతారు మిమ్మల్ని అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి తప్పకుండా క్షమాపణ చెప్పాలి. ఒకప్పుడు అక్క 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 అని వెంపర్లాడి అక్క కాళ్ళ మీద పడి బతిలాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు అక్క కనబడతలేదా అని అడుగుతా ఉన్నారు. మహిళలంటే ఎందుకంత నిర్లక్ష్యం మీకు, ఎందుకంత చిన్న చూపు మీకు అని అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అనేక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు కేసీఆర్ గారి పాలనలో she teams ఒక భద్రత కల్పించిన రాష్ట్రం మరి కేసీఆర్ గారి రాష్ట్రం అని చెప్పి దేశం మొత్తం కూడా ఒక మంచి పేరు వచ్చింది. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక రౌడీ ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటదో ఈ రోజు రాష్ట్రంలో కూడా పాలన అట్లే ఉందని చెప్పక తప్పదు. రోజు 1-2 అత్యాచార కేసులు, రోజు ఈవ్ టీజింగ్ కేసులు, ఈ విధంగా మహిళల పట్ల మరి ఈ సమాజం ఎంత వివక్షకు గురి చేస్తా ఉందో ఈరోజు రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా అంతే వివక్షకు గురి చేస్తా ఉన్నాయి. నిజంగా కూడా ఇది ఘోరమైనటువంటి చర్య. మరి మహిళల పట్ల ఏ మాత్రం కూడా గౌరవం లేకుండా ఒక అసభ్యకరమైన భాషను మాట్లాడుతూ ఈరోజు మహిళల్ని అవమానపరుస్తున్నారు. ముఖ్యంగా శాసన సభ్యురాలికే గౌరవం లేకపోతే, ఒక మహిళా శాసన సభ్యురాలికే గౌరవం లేకపోతే సామాన్య మహిళలకు భద్రత ఏమిటి, వారికి దక్కాల్సిన గౌరవం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు మహిళల్ని మోసం చేసి మాటలు చెప్పి నమ్మించి ముఖ్యమంత్రి అయింది. మరి ఈ రోజు మహిళలు అడుగుతా ఉన్నారు మిమ్మల్ని, 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి మాట ఇచ్చినారు. ఏమైంది మీ మాట అని అడుగుతా ఉన్నాను. మా మహిళల్ని నమ్మించి 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పినారు. ఎంతవరకు వచ్చింది అని అడుగుతా ఉన్నాను. మా మహిళల్ని నమ్మించి మీ గ్యాస్ బండ గుదిబండ అయింది కదా, ఆ గ్యాస్కు 500 రూపాయలే మీరు చెల్లించాల్సి ఉంటుందని చెప్పి మాట చెప్పినారు. ఎంతమందికి ఆ గ్యాసు మరి లబ్ధి పొందినారని చెప్పి మీరు లెక్కలు చెప్తారా అని అడుగుతా ఉన్నాను.